అందరు నమస్కారం. అసలు వైఎస్ఆర్సీపీలో ఏ ఒక్క నాయకుడికైనా కూడా ప్రజాసేవ చేసే ఉద్దేశం ఉందా? ప్రజల పక్షాన మాట్లాడే ఉద్దేశం ఉందా? లేకపోతే ఈ మతోన్మాదుల్లాగా, లేకపోతే ఈ ఉన్మాదుల్లాగా బిహేవ్ చేసి రాష్ట్రాన్ని రావణ కాస్త చేయాలనుకుంటున్నా అర్థం కావట్లేదు. ఈ రోజుకు కూడా ఎవరైనా నాయకుడు అనేవాడు అధికారం పోతే అధికారం ఎట్లా సంపాదించుకోవాలా, ప్రజల్లో ఉన్న వ్యతిరేకత ఎట్లా తగ్గించుకోవాలా అని చెప్పి ప్రయత్నం చేస్తారు. కానీ ఈ వైఎస్ జగన్మోహన్ గారు ఏం చేస్తున్నారంటే, అధికారం పోయిన డే వన్ నుంచి ఈరోజు రాష్ట్రాన్ని రావణ కాస్త ఎట్లా చేయాలా, ఈరోజు ప్రజల్ని ఎట్లా గబ్బు పట్టించాలా, రాష్ట్రంలో ఉన్న స్వేచ్ఛ లేకపోతే లా అండ్ ఆర్డర్ని ఎట్లా డిమాలిష్ చేయాలన్న పంతాలోనే ఈయన రాజకీయాలు నడుస్తున్నాయని చెప్పి మనకు అర్థమైపోతుంది. ఈరోజు ఉన్మాద రాజకీయాలు ఏ స్థాయికి వెళ్ళిపోయినాయంటే, వాళ్ళు డిస్ప్లే చేసిన ప్లాకార్డ్స్ ఒకసారి చూస్తే ఈరోజు ఎట్లున్నాయంటే, ఒకడేమో నరుకుతామని చెప్పి పెడతాడు, ఇంకోడేమో జగన్ టూ డాట్ జీరోలో ఈరోజు రాష్ట్రాన్ని, ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడిని బతకనీయమంటాడు, ఇంకోడు వచ్చి రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తామని చెప్తారు, ఇంకోడు వచ్చి ఇంకొకటి చెప్తాడు. అంటే అసలు రాష్ట్రాన్ని మీరు ఏం చేయాలనుకుంటున్నారు? గత ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్న రోజుల్లో ప్రజల కోసం ఏమి చేయకపోగా ఈరోజు మళ్ళీ అధికారం పోయిన వెంటనే కొంచెం కూడా కామన్ సెన్స్ లేకన్నా, కొంచెం కూడా ఓపిక లేకన్నా ఈరోజు రాష్ట్రాన్ని ఎట్లా రావణ కాస్త చేయాలని ప్రయత్నం చేస్తున్నారంటే, మీ అంత ఉన్మాద రాజకీయాలు చేసేవారు, మీ అంత కుట్ర రాజకీయాలు చేసేవారు, లేకపోతే ఇంకోరు ఇంకోరు ఎవరు ఉండరు. ఈరోజు మతం పేరుతో రాజకీయం చేసేవాళ్ళు చూసాం, కులం పేరుతో రాజకీయం చేసేవాళ్ళని చూసాం, లేకపోతే ఇంకొక జెండర్ బేస్ రాజకీయం చేసేవాళ్ళని చూసాం. కానీ ఇలాగా దిగజారి ఒక గంజాయి బ్యాచ్ వెనకేసుకొని ఉన్మాద రాజకీయం చేసే ఒక పార్టీ ఏదైనా ఉందంటే అది కేవలం ఒక వైఎస్ఆర్సీపీనే ఉంటుంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ఉంటారు. కనీసం బుద్ధి జ్ఞానం ఉంటే ఇప్పటికైనా మారండి, కనీసం ఇప్పటికైనా ప్రజలకు సంజాయిషి చెప్పడానికి ప్రయత్నం చేయండి. ప్రజల్లో ఈరోజు ప్రజల కోసం పోరాటం చేయడానికి ప్రయత్నం చేయండి. మీకు అప్రూవల్ లేకపోయినా యాత్రలు చేస్తారు, పోలీస్ పర్మిషన్ లేకపోయినా యాత్రలు చేస్తారు, మనుషులు చచ్చిపోయిన యాత్రలు చేస్తారు. చేసేదే శవరాజకీయం అన్నట్టు తయారైపోయింది. ఇలాంటి ఉన్మాద రాజకీయాలు చేస్తున్న ఈ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, వైఎస్ఆర్సీపీ పార్టీని ప్రజలు విశ్వసించే ప్రసక్తే లేదని చెప్పి మనకు అర్థమైపోతుంది. ఈరోజు గత ఐదు సంవత్సరాల అధికారం చూసిన తర్వాత ప్రజలందరూ నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలు తీసుకొచ్చారు. మీరు ఇలాగే ఉన్మాద రాజకీయాలు చేసుకుంటూ పోతే ఆ పదకొండు స్థానాలు కాస్త ఒక్క స్థానానికి పరిగె పరిమితమయ్యే పరిస్థితి ఉంటుంది. రాష్ట్రం నుంచి వైఎస్ఆర్సీపీ కనుమరుగయ్యే పరిస్థితి ఉంటుంది. రాసి పెట్టుకోండి. దయచేసి ఇప్పటికైనా కూడా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ ఉంచడానికి ప్రయత్నం చేయండి. రాష్ట్రంలో ప్రజల అభివృద్ధి కోసం పనిచేస్తున్న కూటమి ప్రభుత్వానికి వీలైతే సపోర్ట్ చేయండి, లేకపోతే ప్రశ్నించండి తప్పు ఉంటే. అంతేగాని ఇలాగా ఎప్పుడో సంవత్సరం ముందు చచ్చిపోయినాడో, లేకపోతే ఎక్కడ శవం దొరికితే అక్కడ వాలిపోయి, ఎక్కడ రౌడీజం వెళ్ళినా అక్కడ రౌడీజం చేసేసి, ఎక్కడ జనాల మీద పడి జనాలను చంపాలనుకుంటే చంపేసి రాజకీయం చేస్తామంటే ఎవడు సహించే పరిస్థితి లేదు, ఎవడు ఉపేక్షించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కడిని ఈరోజు ఆ ఈరోజు పల్నాడులో జరిగిన గొడవలు ఏదైతే ఉన్నాయో ఇద్దరి ప్రాణాలు బలిగి ఉన్నారు మీ యాత్ర వల్ల. కనీసం కామన్ సెన్స్ కానీ మానవత్వం కానీ ఉంటే వాళ్ళకి నిలబడి వాళ్ళతో మాట్లాడేవాళ్ళు.